ప్రేక్షకులకు నమస్కారం. ఈ మధ్యకాలంలో ఈ రెండు మూడు రోజుల్లో ఒక వీడియో అనేక సార్లు చక్కర్లు కొట్టడం మొదలుపెట్టింది వైరల్గా. ముఖ్యంగా నా ఫోన్లోనే ఈరోజు ఇరవై సార్లు ఇతరుల ద్వారా, సమూహాల ద్వారా ఒక ఇరవై సార్లు అది నా ఫోన్లోకే వచ్చింది. చూస్తే దాని వెనకాల చాలామంది చాలా గొప్పగా దాని గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఒక గర్వించదగినటువంటి విషయం ఏమిటది అంటే, మొన్న జరిగినటువంటి ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో మన భగవద్గీత అనేటువంటిది ఏదైతే ఉందో అది చెక్కు చెదరకుండా చక్కగా అలాగే ఉంది, అంత పెద్ద ప్రమాదం జరిగినా. ఇది నిజంగా ఎంత ఆశ్చర్యకరమైనటువంటి విషయం కదా, అద్భుతం ఇది అనేటువంటి ఈ ఒక చిన్న వీడియో. అది చూసిన తర్వాత నాకు ఏమనిపించిందంటే, రెండు వందల నలభై రెండు మంది చనిపోయారు. పిల్లలు లేని తల్లిదండ్రులు, తల్లిదండ్రులు లేని పిల్లలు, లేదా పూర్తి కుటుంబం చెల్లాచెదరై, ఎన్ని కుటుంబాలు చెల్లాచెదరయ్యాయి, ఎన్ని కుటుంబాలు దుఃఖంతో బాధపడుతూ ఉన్నాయి. అసలు దానికి కారణం ఏంటో తెలియకుండా ఇంకా కూడా దాని మీద ఎన్నో పరిశోధనలు జరుగుతూ ఉన్నాయి. ఇలాంటిది ఎందుకు జరిగిందంటే, మళ్ళీ విమానం ఎక్కాలంటే కూడా జంకు పుట్టేటంతగా జరిగింది. ఇట్లా జరుగుతున్న తరుణంలో వాళ్ళు కాపాడబడితేనో, ఏదో ఒక కారణంతో త్రుటిలో ప్రమాదం తప్పితేనో మనం ఇలాంటి విషయాల్ని ఆనందించాలి. కానీ అంతమంది పోయి కేవలం ఒక భగవద్గీత పుస్తకం మిగిలింది అని ఆనందించడం అనేటువంటిది హిందుత్వంలో అది గొప్పతనం అవుతుందా, మూర్ఖత్వం అవుతుందా? దానివల్ల మనం ప్రపంచానికి ఏం తెలియజేస్తున్నాం? మన గ్రంథ మహిమ వల్ల నిజంగా అక్కడ ఏమైనా ఒక అద్భుతం జరుగుంటే అది కదా నిజమైనటువంటి గొప్ప విషయం. అట్లా కాకుండా ఇట్లా ఎందుకు ఆలోచిస్తున్నాం? ఇంత మూర్ఖంగా ఎందుకు దిగజారిపోతున్నాం? ఇది మన హిందూ మతానికి నిలబెట్టడానికో, లేదంటే దీని వైభవాన్ని కాపాడటానికో, లేదా దీని విషయం పది మందితో పంచుకోవడానికో చాలా గొప్ప విషయంగా ఎట్లా భావిస్తున్నారు? ఖచ్చితంగా ఇది మూర్ఖత్వం అనబడుతుంది. మతం ఉండొచ్చు, మతాభిమానం ఉండొచ్చు, భగవద్గీత మీద ప్రేమ ఉండొచ్చు, కానీ అన్ని వందల మంది చనిపోయినా నా పుస్తకం మిగిలింది అనుకోవడం ఉంటుంది చూసారా, నిజమైనటువంటి పైశాచిక ఆనందం అంటారు. దయచేసి ఈ వీడియోని ఎక్కడ వచ్చినా కానీ ఎక్కడికక్కడే దాన్ని ప్రసారం కాకుండా ఆపేసేయండి. దాని మీద ఎలాంటి అభిప్రాయాన్ని తెలియచేయకండి. లేదంటే ఎవరైతే దాన్ని పెట్టారో, ఏ వీడియో వాళ్ళైతే దాన్ని యూట్యూబ్ వాళ్ళు పెట్టారో అతనికి ఒక విషయం చెప్పండి. ఇది మానవత లోపం ఇది. ఇట్లా ఆలోచించకూడదు. మనిషిలా ఆలోచిస్తే అంతమంది ప్రాణాలు పోయినందుకు ముందు బాధ అవుతుంది. కేవలం హిందువుగా కాదు అప్పుడు ఆలోచించాల్సింది, మనిషిగా ఆలోచించాలి. కనుక మనమందరం ముందు మనుషులం, తరువాతే హిందువులం. కనుక హిందూ సోదరులారా, ఇలాంటి వెర్రితలలు, వెర్రి వేషాలు, మూర్ఖత్వాలు కట్టిపెట్టి నిజమైనటువంటి భగవద్గీత భక్తులుగా, అంటే భగవద్గీతను అనుసరించడం, నేర్చుకోవడం, చదవడం, పది మంది మీద సానుభూతి పంచడమే భగవద్గీత యొక్క ప్రథమ సారాంశం. కనుక ఆ ప్రయత్నం ఏమన్నా చెయ్యాలి, చేస్తారు అని కోరుతూ జై హింద్.